ఒకప్పుడు ఆర్ట్స్ మరియు కామర్స్ గ్రూపుల విద్యార్థులను చిన్నచూపు చూసేవారు. అయితే చార్టర్డ్ అకౌంటెన్సీ సిఏ వంటి వృత్తులు ప్రాచుర్యంలోకి వచ్చిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. భారతదేశంలో ప్రస్తుతం కేవలం నాలుగు లక్షల మంది సీఏలు మాత్రమే ఉన్నారు. కానీ రెండు వేల యాభై నాటికి మన దేశానికి యాభై లక్షల మంది సీఏలు అవసరం అవుతారని Institute of Chartered Accountants of India అధ్యక్షులు చరణ్జోత్ సింగ్ నందా తెలిపారు. దీన్ని బట్టి రాబోయే రోజుల్లో ఈ కోర్సుకు ఉన్న డిమాండ్ అర్థమవుతోంది. కొత్త మార్పులతో సులభమైన సీఏ కోర్సు. మారుతున్న అవసరాలు మరియు మార్కెట్ ట్రెండ్లకు అనుగుణంగా సీఏ కోర్సులో కొన్ని మార్పులు చేశారు. గతంలో సీఏ సిపిటి స్థానంలో ఇప్పుడు సీఏ ఫౌండేషన్ కోర్సు వచ్చింది. గతంలో సిపిటి పరీక్ష పూర్తిగా ఆబ్జెక్టివ్ విధానంలో నెగటివ్ మార్కింగ్తో ఉండేది. కానీ ఇప్పుడు కొత్త విధానంలో యాభై శాతం ప్రశ్నలు వ్యాస రూపంలో మరియు యాభై శాతం ఆబ్జెక్టివ్ పద్ధతిలో ఉంటాయి. అలాగే ఫౌండేషన్లో నాలుగు పేపర్ల పరీక్షలను నాలుగు రోజులలో నిర్వహిస్తారు. దీనివల్ల విద్యార్థులపై ఒత్తిడి తగ్గి ప్రశాంతంగా పరీక్ష రాసే అవకాశం లభించింది. అదేవిధంగా ప్రాక్టికల్ ట్రైనింగ్ ఆర్టికల్షిప్ లో కూడా మార్పులు చేశారు. గతంలో ఐపీసీసీలో మొదటి గ్రూపు పాస్ అయితే ఆర్టికల్షిప్కు అవకాశం ఉండేది. ఇప్పుడు సీఏ ఇంటర్లో రెండు గ్రూపులు పూర్తి చేసిన వారికి మాత్రమే ప్రాక్టికల్ ట్రైనింగ్లో చేరే అవకాశం కల్పించారు. కోర్సు దశలు మరియు అర్హతలు. సీఏ కోర్సు మూడు దశలుగా ఉంటుంది. అవి ఫౌండేషన్, ఇంటర్ మరియు ఫైనల్. ఫౌండేషన్ మొదటి దశ ఇంటర్మీడియట్ లేదా తత్సమాన పరీక్ష రాసిన వారు ఫౌండేషన్ కోర్సుకు నమోదు చేసుకోవచ్చు. దీని రిజిస్ట్రేషన్ ఫీజు ఎనిమిది వేలు రూపాయలు. ఫౌండేషన్ పరీక్ష ఏడాదికి మూడుసార్లు అంటే జనవరి, మే మరియు సెప్టెంబర్ నెలల్లో నిర్వహిస్తారు. ఇందులో ఉత్తీర్ణత సాధించడానికి ప్రతి పేపర్లో నలభై శాతం మార్కులు మరియు మొత్తం నాలుగు పేపర్లకు కలిపి రెండు వందలు మార్కులు సాధించాలి. ఇంటర్ రెండో దశ సీఏ ఫౌండేషన్ పూర్తి చేసినవారు ఇంటర్కు అర్హులు. డిగ్రీ లేదా పీజీ పూర్తి చేసినవారు ఫౌండేషన్తో సంబంధం లేకుండా నేరుగా ఇంటర్కు నమోదు చేసుకోవచ్చు. ఇంటర్ పరీక్ష రిజిస్ట్రేషన్ ఫీజు పద్దెనిమిది వేలు రూపాయలు. ఈ పరీక్ష ఆరు పేపర్లలో రెండు గ్రూపులుగా ఉంటుంది. ప్రతి పేపర్లో కనీసం నలభై శాతం మరియు గ్రూపు మొత్తం మీద యాభై శాతం మార్కులు సాధించాలి. ప్రాక్టికల్ ట్రైనింగ్ ఆర్టికల్షిప్ గతంలో మూడు సంవత్సరాలుగా ఉన్న ప్రాక్టికల్ ట్రైనింగ్ను ఇప్పుడు రెండు సంవత్సరాలకు తగ్గించారు. సీఏ ఇంటర్ రెండు గ్రూపులు పూర్తి చేసిన తర్వాత ఈ ట్రైనింగ్ను చేయాలి. ఫైనల్ మూడో దశ రెండు సంవత్సరాల ప్రాక్టికల్ ట్రైనింగ్ పూర్తి చేసిన వారు సీఏ ఫైనల్కు నమోదు చేసుకోవచ్చు.
దీని రిజిస్ట్రేషన్ ఫీజు ఇరవై రెండు వేలు రూపాయలు. ఫైనల్ పరీక్ష ఆరు పేపర్లలో ఉంటుంది. ఇందులో పాస్ కావాలంటే ప్రతి పేపర్లో నలభై శాతం మరియు గ్రూపు మొత్తం మీద యాభై శాతం మార్కులు రావాలి. మరిన్ని మార్పులు. గతంలో సిఏ ఇంటర్ మరియు ఫైనల్లో ఎనిమిది పేపర్లు ఉండగా ఇప్పుడు వాటిని ఆరుకు తగ్గించారు. విద్యార్థులు తరచూ ఫెయిల్ అయ్యే పేపర్లను తొలగించారు. అలాగే ఫౌండేషన్, ఇంటర్ మరియు ఫైనల్ పరీక్షలను గతంలో ఏడాదికి రెండుసార్లు నిర్వహించగా ఇప్పుడు మూడుసార్లు నిర్వహిస్తున్నారు. మరిన్ని వివరాలకు వెబ్సైట్ W W W dot I C A I dot org slash post slash student services.